నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభా విద్యాలయ ప్రాంగణంలో ప్రీ ప్రైమరీ చిన్నారులు నవదుర్గ రూపాల వేషధారణలో దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషారావు హాజరై దసరా పండుగ యొక్క విశిష్టతను చిన్నారులకు వివరించి, ఈ సమయంలో పూజలో విద్యార్థులు తమ పుస్తకాలను ఉంచి పూజ చేసిన ఎడల విద్యాభ్యాసంలో విజయం లభిస్తుందని, అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ సుజాత, ఉపాధ్యాయులు దుర్గా భవానీ, పార్వతిలు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చిన్నారులందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. మనకి దసరా అనేది ముందుగా వచ్చేసింది. మన స్కూల్లో ముందుగా జరుపుకుంటున్నాం. సో అందరూ కూడా నవరాత్రులు, నవదుర్గలు ఈ 9 రోజులు కూడా చక్కగా ఆ అమ్మవారిని పూజించుకుంటూ ఆ అవతారాలంటే విశిష్టత ఏదైతే ఉందో అది తెలుసుకుంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా పూజ చేస్తూ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందుకోవాలని కోరుకుంటున్నాను.